TV4 Telugu news కి స్వాగతం. ఏర్పేడు మండలం హత్య కేసులో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసిన ఏర్పేడు పోలీసులు. ఈ నెల 4వ తేదీ జరిగిన త్వరితగతిన సమాచారాన్ని సేకరించిన ఏర్పేడు పోలీసులు వారి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇక పెనగడం గ్రామం ఏర్పేడు మండలంలోని ఈ దారుణమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. ప్రవీణ్ అనే వ్యక్తిని అతి కిరాతకంగా పథకం ప్రకారం హత్య చేయడం జరిగింది. దినేష్, లోకేష్ అనే యువకులు ఈ హత్యను పథకం ప్రకారం చేసినట్లు వారిద్దరూ అంగీకరించారు. జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు రేణిగుంట డీఎస్పీ why Srinivasarao ఆధ్వర్యంలో ఏర్పేడు పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ ఎస్ జయచంద్రకి అందిన సమాచారం మేరకు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ఈ యొక్క హత్య కేసుకు సంబంధించిన ఏర్పేడు సీఐ జయచంద్ర, అదేవిధంగా వారి యొక్క సంబంధిని రేణిగుంట డీఎస్పీ why Srinivasarao అభినందించారు.
257/2024 ఒక మర్డర్ కేసులో ప్రవీణ్ అనే కుర్రాడిని చలం గుడి దగ్గర తీసుకెళ్ళి చంపుతారు. దానికి సంబంధించి దినేష్ కుమారు ఎలియాస్ దినేష్, లోకేష్, గుండూరు లోకేష్ అనే ఇద్దరిని మన ఏర్పేడు సిఐ గారు వాళ్ళ సిబ్బంది ఈరోజు అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి హత్యకు ఉపయోగించిన కత్తిని మరియు మృతుడికి సంబంధించిన పల్సర్ బైకు, ఆయన మొబైల్ ఫోన్ని రికవర్ చేశారు. వీళ్ళ మధ్య దినేష్కి ప్రవీణ్కి మధ్య ఉన్న కుటుంబ ఇల్ ఫీలింగ్స్ తోటి అతని మీద కక్ష పెంచుకొని నమ్మకంగా తోటకు తీసుకెళ్ళి మద్యం దాపించి ఈ హత్యకు పాల్పడ్డారు. వీళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. ఈ దినేష్ కుమార్ మీద 324 ఐపీసీ కింద గాజులమండ్యం కేసు పోలీస్ స్టేషన్లో ఒక క్రైమ్ ఉంది. మృతుడి పైన కూడా ఒక 3 కేసులు ఉన్నాయి. మృతుడు ప్రవీణ్ మీద ఒక 3 కేసులు ఉన్నాయి. అది తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో అతని పైన రౌడీ షీట్ కూడా ఓపెన్ అయ్యింది. కత్తిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లనే మృతుడికి సంబంధించిన బైక్ని వీళ్ళు తీసుకెళ్ళిపోయారు. అతను చంపేసిన తర్వాత అతని బైక్ని, అతని సెల్ ఫోన్ తీసుకెళ్లారు. ఆ రెండింటిని కూడా రికవర్ చేయడం జరిగింది.